మీకైతే ఇప్పుడు చిరు ఏం చేస్తున్నాడో చూపిస్తాను. అక్కడ కూర్చుని ఏదో చేస్తున్నాడో వెళ్ళి చూద్దాం. ఏం చేస్తున్నావు?
సమాజం ఎంతమంది ఉంటారో చూస్తున్నా.
నీ YouTube సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చారో చూసుకుంటున్నావా? ఆహా, వచ్చారా మరి?
వస్తున్నా ఉప్పు.
ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారా? అయితే నీకు అలా ఆదరణ నువ్వు పొందావు అనమాట, అవునా? వాళ్ళందరికీ thanks చెప్పు మరి.
Thank you మీ అందరి.
చూసారా వాడి వీడియోస్ మొత్తం మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ప్లీజ్. ఎందుకంటే చిరు పాపం రోజు చూసుకుంటున్నాడు, నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, వ్యూస్ ఎంత వచ్చినాయి, ఎంతమంది లైక్ చేశారు, ఎంతమంది బెల్ బటన్ నొక్కారని అన్నీ చూసుకుంటున్నాడు. ప్లీజ్ వాడి కోసం చెయ్యండి, మీరు చూడండి స్కిప్ చేయకుండా వీడియోస్. చిరు నువ్వు పాడతావా, పాట పాడతావా? చిరు మరి మనలాగా మాట్లాడలేడు కదా, పాట పాడతాను అంటున్నాడు. ఎలా పాడతాడో చూద్దాం. పాడతావా?
అలా
ఎవరంటే ఇష్టం నీకు?
వంగ వంగ
vangaveeti మోహన్ రంగ గారంటే చిరుకు చాలా ఇష్టం అంట.
మనం కాపు కింగు.
మన కాపుల కింగా? ఆహా, ఓకే. మరి పాడు పాట.
వంగదే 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 ఇది వంగదే కత్తి
ఇది vangaveeti కత్తి,
కాపు కాద సిత్తి
కాపులు కాసే శక్తి. వెరీ గుడ్.
నమ్మ.
ఇంకా
Thank you.
అంతేనా? మర్చిపోయావా? పాపం పొద్దున్నే లేచి టీవీ పెట్టి vangaveeti మోహన్ రంగ గారి సాంగ్స్ పెట్టి చూస్తుంటాడు.
మంగ సాయంత్రం
చాలా ఇష్టమా? ఛత్రపతి శివాజీ గారు అంటే ఇష్టమేనా నీకు?
శివాజీ సద్మరం గారు మంగ సాయంత్రం.
ఇంకా చాలా ఇష్టమా? ఆహా,
మంగ
ఎందుకు ఇష్టం?
శివాజీ సద్మ మంగ.
మన Hindu మతాన్ని కాపాడారా? చెప్పలేకపోతున్నాడు పాపం, మరి మాటలు సరిగ్గా రావట్లేదు కదా, అందుకే పాపం చెప్పలేక ట్రై చేస్తున్నాడు.
గొప్ప.
చాలా గొప్ప అయినా? ఆహా,
మంగ ఎంతో ఆనంద.
నీకు చాలా ఇష్టమా? ఆహా, ఓకే. పాపం చిరుకైతే చాలా చాలా ఇష్టం అంట vangaveeti మోహన్ రంగ గారు, శివాజీ గారు. మీరైతే చిరు వీడియోస్ పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ల బటన్ నొక్కండి. ఓకేనా? బాయ్ చెప్పు నీ ఫ్యాన్స్కి.
బాయ్.